నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ రామలింగేశ్వర స్వామి గుడి ప్రాంతంలో ఉన్న షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి ఆడికృతిక మహోత్సవాలు ఈ నెల 29, 30, 31 తేదీల్లో జరుగుతాయని ఆలయ నిర్వాహకులు రమేష్ తెలిపారు. అనంతరం ఆలయంలో షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి ఆడికృతిక మహోత్సవాల గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి ఉత్సవ విగ్రహాలను పట్టణ పురవీధుల్లో ఊరేగిస్తామని చెప్పారు. ఆడికృతిక మహోత్సవాల్లో భక్తులు పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆడికృతిక మహోత్సవాల వాల్ పోస్టర్ను దంత వైద్యులు డాక్టర్ చల్లా సుమన్ ఆవిష్కరించారు. కాపు బలిజ సంక్షేమ సంఘం నాయకుడు కృష్ణయ్య, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, గొల్లగుంట వెంకటముని, రాము తదితరులు పాల్గొన్నారు.
సందర్భే శ్రీ సకల దేవతా కరుణా హరోహర హరోహర హరోహర. జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తో సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. హరోహర హరోహర. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
కాపాడగలిగి ఇది చేయగలిగితే, ధర్మాన్ని మనం చేయగలిగితే, ధర్మాన్ని ఆచరించగలిగితే, ధర్మాన్ని ఆచరించి ఉండగలిగితే మనకు అన్ని సుఖ సంఘాలు గొప్పగాను జరుగుతుంది. బయట నుంచి కూడా కార్యక్రమాలు చేసేటువంటి వారు వస్తున్నారు. కాబట్టి దయవుంచి మీరు కూడా ఇక్కడ 101 రూపాయి చెల్లించి మీ గోత్రనామాలతో స్కందుని దివ్య కలశాన్ని చేకూని పచ్చటి వస్త్రాన్ని ధరించి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, మగవాళ్ళైతే పంచెను, ఆడవాళ్ళైతే చీరను ధరించి, ఆ చీర కట్టడం చేతగాని మన విద్యావంతులు కొంతమంది ఆ పచ్చడి డ్రెస్ వేసి ఈ కలశాన్ని చేరుకుని మీరు నాలుగు తిరగలిగితే మీ కష్టాలు పోతాయి. దీని యొక్క గొప్పతనం, ఈ స్కందుని యొక్క ఈ సుబ్రహ్మణ్య స్వామి గొప్పతనం అదే. కాబట్టి ఆయన మనకు అన్ని ఇచ్చేందుకు సంసిద్ధంగా తీసుకోవటానికి మనం మన సంసిద్ధత వ్యక్తం చేయటం లేదు. కాబట్టి వ్యక్తం చేయాలంటే మన ధర్మ మార్గంలో నడవాలి. ధర్మ మార్గంలో నడవండి, ఆయన యాచించండి, ఆయన అన్ని ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. దయించి మళ్ళీ ఇది ఒకసారి చెప్తున్నాం. ఇప్పుడు కాసేపట్లో ఇది ఈ సెకండ్లో ఈ యొక్క కార్యక్రమం ఈ ఆవిష్కరణ జరుగుతుంది.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
అయం ముహూర్తో
శుభముహూర్తోస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
సభూమిం విశ్వతా వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వాశేషానాం యదన్నేనాతిరోహతి ఏతావో నస్యో మహిమామతో జాయాగుస్య పురుషః పాదోస్య విశ్వా భూతాని త్రిపం విక్రామతో శాసనానాశినే హవి తస్మాద్ విరాడజాయత తస్మాత్ యజస్వస్తాదజాయత లోకోచోపయా తస్మాత్ తస్మాన్ ఝాతా ఝావయః యత్పురుషం యదదుః తదిదావ్యం.